ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. వృషభ రాశి వారికి అనుకూల గ్రహాలు చంద్రుడు, రాహువు, శుక్రుడు. ఈ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వృషభ రాశి ఫలితాలు: స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వివిధ రంగాలలో ప్రావీణ్యం సంపాదిస్తారు. శత్రువుల ద్వారా వస్తున్న ఇబ్బందులు తొలగిపోతాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సాహస కార్యాల్లో పాల్గొంటారు. ధనధాన్య వస్త్రలాభం ఉంటుంది. వ్యాపారస్తులు క్రయ విక్రయాల మీద లాభాలు గడిస్తారు. అధిక ధనము, సంఘముల గౌరవం పెరుగుతుంది. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. కోర్టు కేసులు వాయిదా వేసుకుంటే మంచిది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్, నూతన పదవి లభిస్తుంది. సమస్త జనులతో గౌరవ మర్యాదలు పొందుతారు. ప్రభుత్వ అధికారులతో సత్కారాలు పొందుతారు. అన్ని వృత్తుల వారికి మంచి లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన తేదీలు ఏడు, ఎనిమిది, పదకొండు, పన్నెండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈ నెలలో ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: శ్రీ శివునకు ఏకరుద్ర అభిషేకం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.